దెందులూరు నియోజకవర్గంలో ఏదో జరిగిపోతుందని ఏదో జరిగిపోయిందని చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం పదమూడు నెలలుగా కాన్స్టిట్యున్సీని వదిలిపెట్టి వీళ్ళ యొక్క మీ పార్టీ యొక్క నాయకుల యొక్క బాగోగుల్ని గాలి కొదిలి మరలా నేను కూడా రాజకీయాల్లో ఉన్నాను అని చెప్పుకుంటం కోసం వచ్చి అనేకమైనటువంటి మాటలు కూటమి ప్రభుత్వం మీద వ్యక్తిగతంగా మా మీద మా నాయకుల మీద మాట్లాడుతూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదు ఇంకొకటి మీరు ఏ సంబంధము కొల్లేరు చెరువుల్లో మీకు లేనప్పుడు మీ నాయన ఎందుకు పర్వతనేని బాబ్జీ గారి ఇంటికి వెళ్ళాడు పర్వతనేని బాబ్జీ గారికి రంగరాజు గారికి పదే పదే మేము ఆ డబ్బులు కట్టేస్తాము లెక్కలు చూడండి మాకు గొడవలు వద్దు మేమేదో హ్యాపీగా అనుకుంటున్నాం అనే మాట ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది రంగరాజు గారిని అనే వ్యక్తిని మీ నాయన మీరు పిలుచుకున్నారా పెద్ద మనిషిగా బాబ్జీ గారు అనే వ్యక్తిని మీ నాయన మీరు పిలుచుకున్నారా లేదంటే వాళ్ళే పెద్ద మనుషులుగా మీ దగ్గరికి వచ్చారా ఈరోజు ఏదో నా ప్రాణానికి ముప్పుందని నన్ను మిమ్మల్ని లేదో ఎవరో అతమారుతానికి చూస్తున్నారని లేనిపోయినటువంటి నిందారోపణలు మా మీద చేస్తూ ఉన్నారు మీ ప్రాణం ఎవరికి అవసరం దేనికి అవసరం ఎందుకు మీరు అంత భయపడుతున్నారు ఏ కారణం వల్ల మీకు అలా అనిపిస్తూ ఉంది అంటే డబ్బులు ఎగ్గొట్టడానికి ఇదొక మార్గంగా ఎంచుకున్నారా నిజంగా మీకేమైనా ఇబ్బందులు కలుగుతున్నాయా మీకు బెదిరిస్తూ ఉన్నారా ఎవరన్నా ఇవన్నీ కూడా వక్రీకరించి మీడియా సమావేశంలో మీరు మాట్లాడారు ఇది మీకు తగునా అని అడుగుతున్నా నిజంగా బాబ్జీ గారు అనే పెద్ద మనిషిని పెట్టుకుని రంగరాజు గారు అనే పెద్ద మనిషిని పెట్టుకుని మీ నాయన మీ నాయకులు ఐదు కోట్లు ఇస్తామని ఇంతకు మించి ఇచ్చుకోలేమని వాళ్ళ దగ్గర అంగీకారాన్ని తెలియజేశారా లేదా మీరు ఇవ్వలేనప్పుడు మీకు బాకీ మీరు లేనప్పుడు వాళ్ళకు డబ్బులు ఇవ్వాలని ఎందుకు సిట్టింగ్ ఏర్పాటు చేశారు ఆ సిట్టింగ్కి మీ నాయన ఎందుకు వెళ్ళాడు మీ నాయన వెళ్తమే కాకుండా తప్పు అయిపోయింది అని రెండు లెంపలు వేసుకున్నాడట రెండు లెంపలు ఇలా ఎలా వాంచుకున్నాడట దానికి ఎందుకు మీ నాయన లెంపలు వేసుకోవాల్సి వచ్చిందని అడుగుతున్నా ఇవన్నీ వాస్తవాలు కాదా అని అడుగుతున్నా నిజంగానే నాలుగు నెలలుగా కొల్లేరు ప్రజలు మీ ఇంటి ముందు వంట వార్పు పెడితే మీరు బాకీ లేనప్పుడు నువ్వు కానీ మీ నాయన కానీ మీకు ఏ విధంగా బాకీ మీరు మా ఇంటికి ఎందుకు వస్తున్నారు మమ్మల్ని ఎందుకు యాగీ చేస్తున్నారు మమ్మల్ని ఎందుకు అల్ర చేస్తున్నారని ప్రశ్నించాలి కదా అని అడుగుతున్నా నీ పొలం వ్యవసాయం చేసుకొని ఇట్లేదని నీ పొలం ఎవరిని ఎంటర్ ఇట్లేదని నువ్వే మొన్న మీ ఇంటికాడ మీటింగ్ పెట్టి చెప్పుకున్నావు ఈ రాష్ట్రంలో నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఎవరికీ లేని విచిత్రమైనటువంటి పరిస్థితి నీకే ఎందుకు వస్తుందని అడుగుతున్నాం మేము నిజంగా నువ్వు బాకీ లేకపోతే నిజంగా నువ్వే తప్పు తెలియనోడు అయితే నువ్వు ఊరుకునే మాట్లాడుతున్నావే తప్ప ఈ రోజున ఒక కమిటీ వేస్తానంటున్నావు నువ్వెవరికి అసలు ఆ కమిటీని కాన్స్టిట్యూట్ చేయటానికి రాజ్యాంగ పదవిలో ఉన్నావు నువ్వు నీకేం హక్కు ఉంది నువ్వేమన్నా మంత్రివా నువ్వేమన్నా ముఖ్యమంత్రివా నీకేంటి ఆ రైట్ అని అడుగుతున్నా నీ బాబే వెళ్ళి ఒక కమిటీని పెట్టుకున్నాడు అక్కడ ఆ కమిటీ మీద ఒప్పుకొని వచ్చాడు దాన్ని అమలు చేయలేక మరలా రకరకాలుగా రకరకాలుగా మెళకులు తిప్పుతున్నావు కొల్లేరు ప్రజలందరినీ తోకొనిచ్చానవు ఎక్కడ తోకొనిచ్చావు నువ్వు ఆరు వందల ఇరవై నాలుగు ఎకరాలు బిలో కాంటూరులో నువ్వు తోవిన మాట వాస్తవమా కాదా ఇదిగో సర్వే నెంబర్తో సహా చెప్తున్నా నువ్వు కలకూరులో నూట ఎనభై ఐదు ఎకరాలు తవ్వావు కేడీపురంలో పద్నాలుగు ఎకరాలు తవ్వావు మానూరులో తొంభై ఎకరాలు తోవావు పైడి చింతపాడులో నూట ఇరవై ఎకరాలు తవ్వావు పెదయాగ్యానమెల్లిలో యాభై ఒకటి నలభై ఐదు ఒకటి తవ్వావు మొండుకోళ్ళలో ఎనభై తొగావు ఇది నీ అబ్బా సొత్తం తోవా విలోకాంటూరులో నేను ఎమ్మెల్యేం చేసింది అక్రమంగా బిలో కాంటూరులో చెరువులు తవ్వుకుని నిన్ను లీజుకిచ్చుకుని నిన్ను బతుకుతానికి నువ్వు ఎమ్మెల్యేగా వచ్చావా నేను అన్నావు నీకు పరిశ్రమలు ఉన్నాయన్నావు అంటే మాకు తెలియకోకుండా స్టీల్ ప్లాంట్ ఏమన్నా సెంట్రల్ గవర్నమెంట్ని నమ్మిందా ఏముంది నీకు ఏ పరిశ్రమ ఉంది నాకు పరిశ్రమలు ఉన్నాయి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అన్నావు నువ్వు డబ్బులు కక్కుర్తు పడినా అన్నావు నీ బాబు నువ్వు దేంట్లో డబ్బులు తీసుకెళ్ళాలో చెప్పండి ఈ నియోజకవర్గంలో ఏ ఏ విషయంలో డబ్బులు లేకుండా మీరు పనులు చేశారో చెప్పండి నిజాయితీ గురించి మాట్లాడవద్దు నువ్వు ఓకే నువ్వేమైనా ఈ ప్రభుత్వం మీద మాట్లాడాలనుకుంటే మాట్లాడు నిన్నేంటి చెబుతావు మేము అమ్మఒడి తల్లికి వందనం వేయలేదా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అన్యాయం చేశామా ఏ ఊర్లో చేసాం ఎవరికి చేసాం ఒక కుటుంబాన్ని చేస్తే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పా శ్వాశ్వతంగా ఒక్క కుటుంబం అయినా వైఎస్ఆర్ పార్టీ అని కనుక తల్లికి వందనం ఆపుంటే మేము రైతులకి ఈ నియోజకవర్గంలో పండించినటువంటి ధాన్యం వంద కోట్ల రూపాయలు పెట్టుకున్నాం ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు వేసాం టెక్నికల్ ప్రాబ్లంతో గడువు అయిపోయిన తర్వాత ధాన్యం కొనడం లేదని ఒక టైం ఇచ్చాం ఆ టైం లోపల వాళ్ళు వేయలేకపోతే మళ్ళీ బాధపడుతుంటే వాళ్ళ ధాన్యాన్ని కూడా జాయింట్ కలెక్టర్ గారు చెప్పి సంబంధిత మంత్రి గారే చెప్పి బ్రతిమాలి పండించిన ధాన్యం మనం కొనకపోతే మరి ఎవరు కొంటారని చెప్పి వాళ్ళని ప్రశ్నించి కొనిపించాం ఇంకా నియోజకవర్గం మొత్తం మీద రెండున్నర కోట్లు నాలుగు మండలాల్లో ఉన్న బకాయి ఇచ్చింది వంద కోట్లు ధాన్యం డబ్బులు ఇవ్వలేదని లేదన్న చేస్తున్నారు ఇది సబబా నీవు చదువుకుంటే వచ్చినటువంటి సంస్కారం ఇదేనా ఇదేనా అని అడుగుతున్నాం వైపచు నిన్ను చంపుతారట మళ్ళీ ముసల కన్నీళ్ళు నన్ను చంపేస్తాల్సి వస్తున్నానని నువ్వు చంపేసే అంత నేరం చేయలా కానీ అంతకంటే ద్రోహం చేసావు ఈ నియోజకవర్గ ప్రజానికని ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలు నీళ్ళు హార్డ్వేర్ కంపెనీలు నీళ్లు పెడతానన్నావు ఒక్కడికి ఉద్యోగం ఇవ్వాలా ఒక్కడికి ఉపాధి చూపించలా నువ్వు ఈ రాజకీయ ముసుగులో జగన్ ముసుగులో వచ్చి గెలిచి కోట్ల రూపాయలకి అధిపతి అయ్యావు ఈ రోజు వచ్చి ఏమీ తెలియనట్లుగా పెద్ద నంగనాచిలాగా మాట్లాడుతున్నావు నీ మాటల్లో నిజాయితీ ఎంతవరకు ఉందో సమాధానం చెప్పమని అడుగుతున్నాం ఈ రోజున అనేక అంశాల్లో నువ్వు ఈ ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తున్నావు కూటమి మీద ఆరోపణలు చేస్తున్నావు ఎస్పీ గారికి అంట బోల్డని పనులు ఉన్నాయంట కలెక్టర్ గారికంట బోల్డని పనులు ఉన్నాయంట పోలీసు వారికి అంట బోల్డని పనులు ఉన్నాయంట నువ్వు డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళకి ఎవరికి ఉండవుగా ఇచ్చేయచ్చు కదా ఎందుకు వెళ్ళకపోతానో కొట్టేసిన డబ్బు ఒక కమిటీ చేస్తావట ముందు బాబ్జీ గారిని రంగరాజు గారిని తీసుకురా నువ్వు వెళ్ళావా వెళ్ళలేదా మీ నాయన వాళ్ళకి పదే పదే ఫోన్లు చేశాడా లేదా వాళ్ళ కాల్ లిస్ట్ కూడా తెచ్చి ఫోన్ బిల్స్తో సహా మార్కర్తో మార్క్ చేసి మీ అందరికీ కూడా మరలా ఇంకెప్పుడన్నా నేను మాట్లాడినప్పుడు చూపిస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను బాబుజీ గారింటికి మీరెళ్ళి రంగరాజు గారింటికి మీరు వెళ్ళి మీ తరపున పెద్ద మనుషులను తెచ్చుకుని మేమేదో ఈ తగులన్నీ పరిష్కారం చేసుకుంటామని చెప్పి మీ బాబు ఎంప్లేస్కుని వచ్చి ఎదురేంటి బొంకుతున్నావు మీ బాబు లెంపలేసుకున్న మాట నిజం కాదా తప్పు అయిపోయింది క్షమించండి అన్న మాట నిజం కాదా నేనేమన్నా ఊరికి నేను అంటున్నానా విజువల్స్ చూపిస్తా వీడియో చూపిస్తా మీ బాబు ఎంప్లైస్ కూడా ఎందుకు వచ్చింది మాటలో ఎవరిని మా పార్టీకి ఏంటి నువ్వు వ్యక్తిగతంగా చేసినటువంటి డబ్బులు ఎక్కొట్టినటువంటి విషయాన్ని రాజకీయ కోణంలో తీసుకొస్తావు ఏంటి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరికీ పురుతావు ఎందుకు నువ్వు డబ్బులు ఎక్కొడితే వాళ్ళందరూ ఇబ్బంది పడిపోతున్నారంటో డబ్బులు కట్టేస్తే వాళ్ళు ఎవరు ఇబ్బంది పడరు కదా ఈ రోజున మీరు ఏది పడితే మాట్లాడితే మీడియా వాళ్ళని పిలిచి ఓకే చిత్తశుద్ధితో నీతి నిజాయితీగా బతికేటువంటి ఛానల్స్ ఉన్నాయి అలాంటి రిపోర్టర్స్ ఉన్నారు అలాంటి కెమెరామెన్స్ ఉన్నారు కొంతమంది మీడియాలో కూడా ఉన్నారు ప్యాకేజ్ బాయ్లు వాళ్ళకు డబ్బులు ఇస్తే వస్తారు ఏదైనా వాళ్ళకి పేమెంట్ ఇస్తేనే వాళ్ళ గురించే చూపిస్తారు వాళ్ళతో కావాలంటే చెప్పి వేపించుకొని ఎట్లా కావాలంటే ఎట్లాగా పేర్లు నేను మేమందరి ముందు చెప్తాం బాగోదు కానీ వాళ్ళు మీతో పాటు పనిచేసిన వాళ్ళు వాళ్ళందరూ ఎవరో కూడా మీకు కూడా తెలుసు కానీ నేను ఎప్పుడు ఎవరికి ఏమీ ఇవ్వను ఏమీ బేరాలు సారాలను నా దగ్గర నిజాయితీ ఉంటే చూపించండి ఏదైనా అన్యాయం ఉంటే తప్పు ఉంటే మాట్లాడండి మా ఇంటి ముందు ఆందోళన చేశారు వంట వార్పు చేశారు మా నాయనకి బాగోలేదు మా అమ్మ బాగోలేదు అంటున్నావు ఓకే వాళ్ళని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు చేయాల వాళ్ళ బాకీ వాళ్ళ డబ్బులు వాళ్ళ పడేస్తే వెళ్ళిపోతావు అంటున్నారు ఇప్పుడైనా ఒక్కరోజు నేను అడిగావు నువ్వు మీ డబ్బులు ఎందుకు ఇవ్వాలి ఏ ఏ విధంగా చేస్తానని అయిపోయి ఇంకో మాట చెప్తున్నావు మళ్ళీ వాళ్ళ ఇందాక చూసా వాళ్ళ ఇంట్లో అంట పిన్ని భోజనం పెట్టమన్నానండి నేను నేను వీడింటికాడ చేయగలుగుతున్నాం కూడా తెలుసేళ్ళకి ఒకడు చేయగడుగుతున్నావు పిన్ని భోజనం పెట్టమని అడిగానంట ఎందుకురా అంత ఈ వయసులో ఒక ఎమ్మెల్యే చేశాను ఎమ్మెల్యే చేశాను మాజీ ఎమ్మెల్యే అని పదిసార్లు చెప్పుకుంటున్నావు నువ్వు పచ్చి అబద్ధాలు చెప్తున్నావు తిని నీ ఇంట్లో నిజంగా నేను తెలియలేదనుకుంటే దీర్ఘరోగం వస్తున్నాను పోనే మా తాత వాళ్ళు మా బాబాయాలతో పాటు వెళ్ళి నేను కాలేజీలో తిరిగేటప్పుడు తిన్నానంటే ఒకటి రెండు సార్లు వాళ్ళ బాబాయ్ వాళ్ళనికే తిన్నా వీడి కొంపకాడ ఎప్పుడు నేను ఒకసారి చేయగడగల నాకు అన్నం పెట్టే నుంచి పల్లర చేస్తున్నాం నేను వాళ్ళ బాబాయాలంటికి వెళ్ళి ఎప్పుడు నాకు పెళ్ళి ముందు ఒకటి సార్లు తిన్నమాట నిజమే అది పల్లెటూరు మరి ఆడితో పాటు స్నేహానికి వెళ్ళా టయానికి అక్కడ ఉన్నాం వాళ్ళ బాబాయ్ వాళ్ళ అమ్మ పెట్టింది వీళ్ళ వీళ్ళ ఫ్యామిలీ కాదు అది వీడు దత్తత ఫ్యామిలీ వీడిది వీడు ఎవరు దాత కోటే తగ్గాడు వాళ్ళకి వాళ్ళు చల్లగోడేవాళ్ళు బుజ్జనుండేవాడు వారితో పాటు వెళ్ళి తినమాట నిజమే వారికి నాకు స్నేహం అన్నమాట నిజమే నా దాడు తిన్నా ఆడది నేను తిన్నా మేము మేము కలిసి తిరిగాం నీకే సంబంధంరా అది నువ్వు క్లెయిమ్ చేస్తున్నావు నువ్వెవరు అలాంటి చిన్న చిన్న చిల్లర మాటలు మాట్లాడుతున్నావు ఎందుకు మాట్లాడుతున్నావు నాకు వింత రాజకీయ వైర్యం ఉందంట నాకే వైర్యం లేదు నాకే కోపం లేదు నాకే కోపం లేదు ఏ వైరం లేదు కానీ నువ్వేదో జాలిగా చాలా తప్పు చేసేసాడంట ఈయన ఇంతకుముందు ఎన్ని ఇబ్బందులు పెట్టావు నా ఇంటి ముందుకు తీసుకొచ్చావు జనాన్ని నా నాలుగు కోస్తానన్నావు బయటికి రానిచ్చారా తిననిచ్చారా మమ్మల్ని సమాజంలో భర్తలనుచ్చారా ఏదన్నా కార్యక్రమం పార్టీ పిలుపునిస్తే తెల్లవారుజాం నాలుగింటికే పోలీసు బాబాలో వచ్చి మిమ్మల్ని అవసరం అరెస్ట్ రోడ్డు మీద రాణించేవాళ్ళు కాదు నన్నే కాదు మా వాళ్ళందరూ పోలీసులే ఎన్ని డూములు పాత్ర కొట్టించావు తెలుగుదేశం ఉన్న డూముల్ని ఎంతమందిని మానసికంగా వేధించావు హింసించావు మా డాక్టర్ గారిని కొట్టేశావు మా తాత సత్యనారాయణని పేక కాలేజ్ తొక్కేశావు ఇవాళకి పోలీసులు నిద్రపోతూ ఉన్నారు కేసులు బయటికి తీకోకుండా వాళ్ళని అరెస్ట్ చేయకోకుండా ఏదో చదువుకున్నాను నాకు సంస్కారం ఉందని చెప్తున్నావు కానీ నీకన్నా సన్నాసుడు మెరుగు నీ చదువుకన్నా సన్నాసుడు మెరుగు నిజంగా చెప్తున్నా లేకపోతే ఒల్లి రోడ్లంటా వాళ్ళ మీద చూపిస్తున్నాడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద జాలు చూపిస్తున్నాడు డబ్బులు ఎక్కొట్టడానికి నువ్వు నిజంగానే డబ్బులు బాకీ లేకపోతే నువ్వు ఎందుకు పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళావు ఐదని మా నాన్నగారు తెలుసో తెలియకో మాట్లాడాడు రెండున్నర ఇస్తానండే అని సాగర్ గారి దగ్గరికి మళ్ళీ ఎందుకు మాట్లాడావు ఎక్స్ జడ్పీటీసీ అంతకుముందు రెండు వేల పంతొమ్మిదిలో నీ పార్టీలోకి వచ్చాడు నేను ఎమ్మెల్యే చేశాడు కదా సాగర్ మరి సాగర్ దగ్గరికి వెళ్ళి ఎందుకు మాట్లాడావు రెండున్నర కోట్లు ఇస్తానని ఎట్లా కొట్ట మీరే మాట్లాడనని ఎందుకు చెప్పావు ఇవి ఇవి కూడా నిజాలు కావా నిజంగా అంది ఏదన్నట్టు చెప్పండి సాలు కుట్రలు దగాలే లండన్ అండ్లో వచ్చాను నేనేదో అది చేస్తాను ఇది చేస్తానని పగట వేషగాడి పగట వేషగాడు కౌరులు చెప్తే నియోజకవర్గం ప్రజలు నమ్మి ఒక్కసారి అంటే ఒక్కసారి వాడితో ప్రయాణం చేసినందుకు ఎంత ప్రమాదకరమో రాష్ట్రం అంతా చూశారు నియోజకవర్గం అంతా చూశారు మొన్న కూడా మీరందరూ ఉన్నారు అప్పుడు ఇదే వృత్తిలో ఎంత ప్రగల్భాలు ఎంత చిన్న చూపు ఎంత భావం ఏ రకంగా ఇబ్బంది పెట్టారు నేను ఎన్నికల్లో పోటీ చేసి కౌంటింగ్కి మధ్యలో కూడా నా మీద కేసు పెట్టి నేను హైకోర్టు నుంచి మళ్ళీ పర్మిషన్ తెచ్చుకునే వరకు కూడా కానిసించిన వంతుల మీకు తెలుసో తెలియదు ఈ విషయాలు ఎలాంటి దారుణాలు చేశాను ఎలాంటి ఘోరాలు చేశారు అనుభవిస్తున్నారు కూడా అందుకని పంతొమ్మిది నుంచి తెలుగు చాలా ప్రశాంతంగా ఉంది కానీ ఇప్పుడు అలా ఊరుకోవడమే చూడనే ప్రశాంతగా అయింది రాజకీయ వాళ్ళ ఊరికి ఉన్నారా చెక్ అవ్వలేదేమో అనేటటువంటి అయినా అయింది మా ఊరు వీడు మా ఊరు మూడు ముక్కలు చేసుకుని రాజకీయ కోసం మీరేమన్నారు అంటే ఒక్క ఓటై మీద పర్లేదు మీరు ఊరు అంతా కలిసి ఉండదు మీరు అన్నారు వీడు చేయలేక లేదా ఈ మేలు కేసులు పెట్టలేదా మైలని చూడకోకుండా మా మీద మా మీద ఈ మేలు పెట్టలేదా ఈమెయిల్ పెట్టలేదా ఏంది కింద పడేసి తొక్కలేదా మీడి మీద పెట్టలేదా ఎవడు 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 హాతీ తిన్నాడు మా పిల్లలు సహజ ఆరకేజీ పెట్టారు మీడి మిత్రుడు సినిమా మేము కూడా పీకేచాయి రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చాడు ఇప్పుడు ఒక్క అన్న మా వాళ్ళ సాంబారన్న దన్నడాడు తిన్నారా ఒక్కన్న వేధించావా కూటమి వచ్చిన తర్వాత ఒక్క వేధించామా ఇంకా ఎదురు ఈ పోలీసులు వాళ్ళు చేసిన నిర్వాహానికి మళ్ళీ వాళ్ళ బందోబస్తు ఎక్కడ వాళ్ళ మీద ఎవరి మీద పడతారో అని వాడి బాబు కాపలా వాడి కొంపకు కాపలా వీడికి కాపలా ఏంటిది ఈ పోలీసులు వదిలేస్తే నిజంగా వాళ్ళ సంగతి ఊరుకోరు ఈ విషయాలను తేల్చపోతే నిజమేను అన్నమాట వీళ్ళు పోరాటం అంతా తినేసిన డబ్బు మీదే తప్ప వ్యక్తిగతంగా ఆడ మీద మా పార్టీ వారికి కూటమి వారికి ఎవరికి కూడా ఏ రకమైన ద్వేషం లేదు ఓకే ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా సార్ సార్ దౌర్జన్యాలు చేశారు అక్కడ మిమ్మల్ని కట్టడి చేశారు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అంటున్నారు ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద కొంత కఠినంగా వ్యవహరించట్లేదు మీ క్యాబర్లో కొంత అసంతృప్తి ఉంది సార్ కఠిన స్థాయిలో కఠినంగా వ్యవహరించడానికి కూటమి యొక్క నిర్ణయం ప్రతిదీ కూడా ఒక పద్ధతి ప్రకారం చేయాలి ఏది చేసినా చట్టాన్ని మనం చేతుల్లో తీసుకోకూడదు న్యాయానికి గౌరవం ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే మేము ఉంటున్నాం తప్ప మేమేదో అధికారంలోకి వస్తే వాళ్ళని చీల్చి చెండాడుతామని ఓట్లాడలేదు కదా న్యాయంగా లా అండ్ ఆర్డర్ను మెయింటైన్ చేస్తామని చెప్తాము అదే సిస్టమ్ని కంటిన్యూ చేస్తున్నాం తప్ప చట్టాన్ని చేతుల్లో తీసుకులేము ఐఎమ్ సారీ మా వల్ల ఏ పని కాదండి మేము తీసుకుంటే కూడా మా నాయకత్వం ఒప్పుకునే విషయం కాదండి ప్రతిదానికి ఒక రీజన్ ఉండాలి వాళ్ళ ఇంటి మీదకి వెళుతున్నారు ఇల్లు బద్దలు శాంతియుతంగా వంట చేస్తున్నారు అంటే మీ మీడియా ద్వారా వార్తాపత్రికల ద్వారా సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి ఇతని ఇంత ధవా వీడు నీచుడు ఎలాంటి పని చేశాడట అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనే విషయాల్ని తెలియజేస్తూ తద్వారా ఈ సమస్యకి పరిష్కార మార్గం వస్తుందేమో అని అన్వేషిస్తున్నారు అంతే విషయం ఒక శాసనసభ్యుడు అయి బాధ్యత గల ఎమ్మెల్యే అయ్యుండి వంట వార్పు పెట్టండి అని పిలుపునిస్తున్నాడు ధర్మమ్మ మాజీ ఎమ్మెల్యే మీద అంటున్నాడు ఆ రోజు మేము మాజీ ఎమ్మెల్యేని కాదమ్మా నేను కొట్టను కస్తను కొట్టను కొట్టడవా అచ్చినోడు రోడ్డు మీద తింటున్నాడంటే అచ్చినోడు గారి కనబడదాం రోడ్డు మీదకి ఎంటే తీసుకెళ్ళి బడబడ ఏడ్స్కొచ్చి ఈ స్టేషన్ లో పడేసి తెలంగాణ జైల్లో పడేసారా ఏమ్మా అప్పుడు ని గుర్తురానేదా మాజీ ఎమ్మెల్యేని చాలా మంది మాది చెప్తాం ఇంట్లో పెళ్ళాన్నీ ఏలుకోటం చేత కాకపోతే పెళ్ళంతో వివాదమే వస్తే పరిష్కారం చేసుకుంటే చేత కాకపోతే నువ్వేమో లేడరు చవటా చవిటాగాడివి నువ్వు యువజ యువజన విభాగ అధ్యక్షుడు వింటరా ఆ చౌటా పార్టీకి చౌటాగా అన్నా ఇప్పుడు కూడా అడుగుతున్నా అదో చౌటా పార్టీ ఆ చౌటా పార్టీకి చౌటా అధ్యక్షుడు నువ్వు నువ్వు చౌటాగాడు కాబట్టి నీ పెళ్ళామే నీ ఇంటి ముందు ధర్నా చేస్తుంది నీ పెళ్ళమే నీ ఇంట్లో ఉంటుంది నువ్వేమో పరాయోళ్లాగా పొరుగు రోడ్లాగా ఆస్తి ఉంచుకుని ఇల్లు ఉంచుకుని హోదా ఉంచుకుని ఎక్కడ చాలలో చెట్లు చుట్టాలంటే తలదాసుకున్నావు సిగ్గుమాల ఇంకా మళ్ళీ దాని గురించి మాట్లాడుతున్నావా నీకు తెలియట్లేదా నువ్వు ఎంత సిగ్గుమాలు చేస్తున్నావా అని నేను అంటున్నా మీ ఊరు వెళ్తే మీ ఊర్లో జనం చెప్పారు ఈ ఏంటండి సిగ్గుమాల ఎటజాత్రడ నిన్న సుపరిపాలన తొలడుగు కార్యక్రమానికి ఆడూరు శ్రీ శ్రీరామవారు వాళ్ళు అంటున్నారు ఈ సిగ్గుమాలేంటండి ఆ అమ్మాయి ఎవరు ఎక్కడ ఉంటుంది ఈడేమో ఇల్లు ఆకి పెట్టి ఎక్కడికో పారిపోయాడు ఈయన నమ్ముకుని లో బతికి అయిపోయిందని ఒక డెబ్బై మంది నా పార్టీలో జాయిన్ అయ్యారు నన్ను డెబ్బై మంది జాయిన్ అయ్యారు కావాలంటే ఆ విజువల్స్ మీకు ఇస్తాను జాయిన్ అయ్యారు లేదో చూసుకోండి ఈయన నమ్ముకుని మేము మునిగిపోయినామని నేనేం చెప్పలేదు దానికి అది కూడా అంటే నీ పెళ్ళానికి నీకు మధ్యలో కూడా మేమే దూరేవా మాకేం పని లేదా నేను గెలిచాకే నీ పిల్లంగి నీకు తగ్గు వచ్చిందా నీకు పెళ్ళి ఇన్నేళ్ళు అయింది నీకు ఇప్పుడు దాకా పిల్లలు ఎందుకు మీ ఇద్దరు సంసారం చేస్తే మీ బతుకరైపోద్ది నీలోనూ ఆమెలోనూ నీ కుటుంబంలోను వాళ్ళ కుటుంబంలోనూ సవా లక్ష్యం ఉంటాయి నా ఉంటాయి నేనేమి నిన్ను ఆ విషయంలో తప్పు పెడతా అరే సావటా ఖాళీగా చచ్చావు కదా ఇప్పటికైనా అవన్నీ సరి చేసుకుని రా నా మీద వృద్ధం చేద్దామంటే అంటున్నా నేనేం తప్పంటున్నా సరి చేసుకోమని చెప్తున్నా వాళ్ళ కొలపోడుగా వాళ్ళ కొలపోడుగా సరి చేసుకోరా సన్నాసి అంటున్నాను మేము కేసులు పెట్టాం వాళ్ళు పెట్టాం మాకు పడి నేర్చుకోవడం ఎందుకు నీకు నీ మీద పెట్టాల్సిన కేసులు ఉన్నాయి నువ్వు డాక్టర్ని కొట్టావు నువ్వు నా తాత చెత్తనాన్ని కొట్టావు నిన్ను జైలుకి పంపిందే నేను ఊరుకునేదే లేదు సాంబారాన్ని తినిపించకపోతే నిన్ను అబ్బాయి చౌదరిని నేను ఊరుకునేదే లేదు ఊరుకున్నారని మీరు అనుకుంటున్నారేమో సమస్య లేదు ఎవరిని కొట్టేస్తారు ఎవరి మీద దౌర్జన్యం చూపిస్తారు ఇదిగో నా జీపు ఎదురు ఆ జీపు ఇక్కడ అక్కడ ఉందండి వీళ్ళు బద్దలు కొట్టిన జీపు గుర్తు కోసం అక్కడ ఉంచా ఈనాటికి నేను ఇక్కడికి కొత్త నాకు తెలియదు కదా నా జీపు అక్కడ ఉందా లేదు ట్రైన్లో లాక్కొచ్చి పోలీసు వాళ్ళు ఇక్కడ పెట్టుకున్నారు ఎవరేమన్నా జీబు ఎక్కడ ఉంది జీబులే చూడండి మీరు ఆ రోజులు బతులు నా జీబో నా సొంత జీబ ఆ గాయం గుర్తుండ కోసం ఉంచా బాగా చూపించుకుంటానికి డబ్బులు లేక కాదు జీబు నాకు అవసరం లేక కాదు తగిలినటువంటి గాయాన్ని మర్చిపోతామేమో అది అక్కడ ఉన్నంతసేపు వాళ్ళ చేష్టలన్నీ గుర్తొస్తూ ఉంటాయని ఉంచా ఓకే జీని బతుల కొట్టి ఆ స్పాట్ నుంచి లేకోకుండా క్రైన్ తెచ్చి ట్రైన్ తో వచ్చేసారు నాకేం తెలియదు మేము బతుల కొట్టలేదని చెప్తాను కార్లు రెండు మోటార్ సైకిల్ ఐదు వీళ్ళు బదలగొట్టినాయి ఇంకా ఉన్నాయి కార్లు రెండు మా తాతది సరే మా మా నాన్న మోత్ నాని రెండు కార్లు బద్దలైనాయినాయాన్ని ఎవరు చంపుతాడయా నువ్వు చంపేవాడిని చంపుతాడు ఆడు చంపేవాడు కాదుగా ఆడేమన్నా చంపలేదుగా ఇప్పుడు పని పనిమాను డబ్బులు జేబులు కొట్టేసేవాడు ఎవరు చంపుతాడయా పిక్ పాకెట్ నాకు నమ్ముతారా చెప్పండి అడిగి నువ్వు జేబులు కొట్ట నిజమేనాయా